ఆండాల్ తిరువడిగలై శరణు. తిరుప్పావై 16వ పాశురం. మన ధనుర్మాస వ్రత మహోత్సవంలో గల 10 పాశురాలలో ఒక 10 మంది జ్ఞానుల అనుగ్రహాన్ని మనపై పడేట్టు చేసింది మన ఆండాల్ తల్లి. ఈ రోజు వారందరినీ మనతో కలిసి నందగోప భవనానికి తీసుకువచ్చింది. ఆ నందగోపుడిని మనం ఆచార్యుడు అంటాం. ఎందుకంటే భగవంతుణ్ణి తలచి భగవంతుని తనలో కలిగి ఆనందించేవాడు కాబట్టి ఆయన నందుడు. ఆ భగవంతుని దుష్టుల దృష్టిలో పడకుండా దాచి గోప్యంగా ఉంచేవాడు, అందుకే ఆయన గోపుడు. ముందుగా మనం చేరాల్సింది ఆచార్యుడి వద్దకు. అందుకే ఆండాల్ తల్లి మనల్ని ఆచార్య భవనానికి తీసుకెళ్తుంది. ఆ భవనంకు ఒక తోరణం, ఒక ధ్వజం కట్టి ఉన్నాయి. అదే నందగోప భవనం అని మన వాళ్ళంతా వచ్చారు. నందగోకులం కదా, ఎప్పుడూ ఏదో ఒక అసురుడు వస్తాడేమోనని చాలా కాపలా ఉండేది. వీరంతా అక్కడికి రాగానే అక్కడ ద్వారపాలకులు అప్రమత్తమయ్యారు. ఆండాల్ ముందుగా వాళ్ళను ప్రసన్నం చేసుకుంటుంది. నాయకుడవై ఉండే నందగోపు భవనాన్ని కాపాడేవాడా నందగోపుడెందుకు మాకు? అసలు నువ్వే మా నాయకుడివి. చిన్న పిల్లల్ని చూసి ఆయన కంటితోనే అంగీకారం చెప్పాడు. లోనికి పంపాడు. అక్కడ ఇంకో ద్వారపాలకుడు ఉన్నాడు. అక్కడ ఒక గరుడ ధ్వజం ఉంది. దాని గుర్తు చూసుకొని శ్రీకృష్ణుడు ఉండేది ఇక్కడే అని వాళ్ళంతా వచ్చారు. కృష్ణుణ్ణి కలవడానికి అందరూ రాత్రుల్లే వచ్చేవారు. ఎందుకంటే ఆయన ఉదయం గోవులు కాయటానికి యమునా నదికి వెళ్ళేవాడు. మరి ఆ నందగోకులంలో భవనాలన్నీ ఒకేలా ఉండటంతో తనను చేరాల్సిన వారు పొరపాటుతో వేరే ఇంటి తలుపు తట్టకుండా భగవంతుడు చేసుకున్న ఏర్పాటు. ఆ గరుడ ధ్వజం ఇది భగవంతుని చేష్ట. మంచి అద్భుతమైన తోరణం చెక్కి ఉన్న ద్వారం ఏర్పాటు చేశాడు నందగోపుడు. ఎందుకంటే శ్రీకృష్ణుణ్ణి చూద్దామని వచ్చిన వాళ్ళు అద్భుతమైన తోరణాన్నే చూస్తూ శ్రీకృష్ణుణ్ణి మర్చిపోయేట్టు చేస్తాయట. ఇతర వాటి అందు దృష్టి లేకుండా శ్రీకృష్ణుడి అందు మాత్రమే దృష్టి కలిగిన వారు మాత్రమే నేరుగా శ్రీకృష్ణుడి వద్దకు వెళ్ళేవారు. మన ఆలయంలో ఉండే అద్భుతమైన శిల్పాల ఏర్పాటు అందుకే. ఒకవేళ మన దృష్టి ఇతరతమైన వాటి అందు ఉంటే అక్కడే ఆగిపోతావు. అది దాటితే లోపలున్న పరమాత్మను దర్శనం చేసుకుంటావు. అలాగే శ్రీకృష్ణుడు భవనానికి నందగోపుడు అలాంటి ఏర్పాటు చేయించాడు. అలాంటి ద్వారాన్ని కాపాడేవాడా అని నమస్కరించారు. మణిమాణిక్యాలతో ఉన్న ద్వారం తాళం తీయవయ్యా, ఎందుకొచ్చారు మీరంత రాత్రి అడిగాడు ఆయన. శ్రీకృష్ణుణ్ణి కలవడానికి వీల్లేదంటాడేమో, చిన్న గోప పిల్లలం మేమంతా. మరి ఏం కోరి వచ్చారు మీరు అని అడిగాడు. పరికరాలు ఇస్తానన్నాడు శ్రీకృష్ణుడు, అందుకే వచ్చామన్నాడు. ఓ, ఏదో ప్రయోజనం కోరి వచ్చారు కదా, అయితే తెల్లవారిన తర్వాత రమ్మని చెప్పాడు. మా కర్మ ఇలా ఉంది కానీ నిన్న మమ్మల్ని కలిసి ఇంటికి రమ్మని మా చుట్టూ తిరిగాడు.
ఇప్పుడు మేం ఆయన చుట్టూ తిరగాల్సి వస్తుంది. ఉత్త మాయావి. మరి వదిలేద్దామా ఆయనని అంటే ఆయన దివ్య కాంతి మమ్మల్ని వదలనివ్వటం లేదయ్యా. ఆయన ఎడబాటును తట్టుకోలేమయ్యా. మేం చాలా పవిత్రులమై వచ్చాం, ఇతరత్రా ప్రయోజనాల కోసం రాలేదు. ఆయన ఏదో ఇస్తానంటే పుచ్చుకుందామని అనుకున్నాం, కానీ మేము వచ్చింది ఆయన పవలించి ఉంటే ఎట్లా ఉంటాడో చూసి సుప్రభాతం పాడి లేపుదాం అని. అమ్మా, స్వామి ముందు నీవు నోటితో అడ్డు చెప్పకుండా శ్రీకృష్ణ ప్రేమచే సుదృఢంగా బంధించబడి ఉన్న ఆ ద్వారాలను తెరిచి, ఎందుకంటే నందగోకులంలో మనుషులకే కాదు వస్తువులకు కూడా శ్రీకృష్ణుడంటే ప్రేమ, ఎవరు పడితే వారు తెరిస్తే తెరుచుకోవు, నీవే తీయవమ్మా అని ఆయన్ను ప్రార్థించి లోపలికి వెళ్తారు. ఆండాల్ తిరువడిగలై శరణ్.